హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube ఛానల్. మనకు రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు సమకూరినట్లు సమాచారం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే రైతు భరోసా పథకం కోసం కోకాపేట భూముల తాకట్టు. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకం కోసం అవసరమైన నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి సమకూరినట్లు తెలుస్తుంది. పదివేల కోట్ల రూపాయలు ఇచ్చేందుకు ఐసిఐసిఐ బ్యాంకు అంగీకరించినట్లు సమాచారం. కోకాపేట రాయదుర్గంలోని టీజీఐఐసికి చెందిన నాలుగు వందల ఎకరాల భూములను ప్రభుత్వం తాకట్టు పెట్టినట్లు సమాచారం. ఆడిటింగ్ పూర్తి చేసి ఆర్బీఐకి ప్రతిపాదనలు కూడా పంపినట్లయితే సమాచారం. ఇందులో ఎనిమిది వేల కోట్ల రూపాయలు అయితే రైతు భరోసా కోసం భరోసా కోసం అయితే ఖర్చు పెట్టనున్నట్లు సమాచారం. మరో రెండు వేల కోట్ల రూపాయలు పదవి విరమణ ఉద్యోగుల ప్రయోజనాలు ఖర్చు అయినట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులైతే ప్రభుత్వంకైతే సమకూరాయన్నమాట. ఇక రైతులకు పంపిణీ చేయడమే ఆలస్యం. ఈ నిధులు అయితే త్వరలో రైతు భరోసా పథకం కింద రైతులకైతే పంపిణీ చేయనున్నారు.